పత్తి రైతులపై ఏర్పడిన సంక్షోభాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా పట్టించుకోకపోవడంపై KTR తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. వరుసగా పడిపోతున్న పత్తి ధరలు, మార్కెట్లో అస్థిరత, అధిక వ్యయాలతో సాగు చేస్తున్న రైతులకు ప్రభుత్వాలు ఎలాంటి భరోసా ఇవ్వకపోవడం రైతులలో తీవ్ర నిరాశను కలిగించిందన్నారు. ఎన్నికలు, రాజకీయ ప్రచారాల మీద దృష్టి పెట్టి రైతుల నిజమైన సమస్యలను పక్కన పెట్టడం విచారకరమని ఆయన పేర్కొన్నారు.
ప్రభుత్వాలు మరి ఎట్లున్నాయంటే దున్నపోతు మీద వాన పడితే కూడా ఎట్లయితే దున్నపోతు కదలదో అట్లనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. ఇద్దరి వల్ల, ఒకళ్ళ వల్ల కాదు, ఇద్దరి వల్ల ఈ సమస్య వచ్చింది మనకు. అటు కేంద్ర ప్రభుత్వం దిగుమతి చేసుకుంటాను చూస్తాను, రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్లు ఎలక్షన్లు తప్ప రాజకీయాలు తప్ప వాళ్ళకు రైతుల గురించి ఫికర్ లేదు. వీళ్ళు అడిగింది లేదు, వాళ్ళు ఇచ్చింది లేదు. యూరియా ఆయన ఇయ్యాల, ఈయన అడగాల, ఈయన అడగడు, ఆయన ఇయ్యడు. మరి కొనుడు కూడా ఈ కొనుగోలు చేసి ఆడికి పంపించాలి, వీళ్ళు అడగరు, ఆయన కొనడు, ధర రాదు. బోనస్ ఇస్తా అన్నాడు ఎలక్షన్లకు ముందు, యాదికుందా? సోయాకి ఇస్తా అన్నాడు బోనస్, పత్తికి ఇస్తా అన్నాడు బోనస్, వడ్లకి ఇస్తా అన్నాడు బోనస్. వచ్చినాయా మళ్ళీ ఎవరికన్నా బోనస్? బోనస్ బోగస్ అయింది. రైతు రుణమాఫీ రాదు, రుణ రైతు బంధు రాదు, కరెంటు కూడా రాదు. ఆఖరికి కష్టపడి పండిస్తే పంట కొనేటోడు కూడా లేడు. అందుకే మీరు ఒక్కటే యాది పెట్టుకోండి, కడుపులో రైతు మీద ప్రేమ ఉండి గుండెల నిండా రైతు అంటే ఒక అభిమానం ఉన్నోడే నాయకుడైతేనే రాష్ట్రం బాగుంటది తప్ప ఇసొంటోళ్ళతో కాదు. కానీ వీళ్ళ మెడలు వంచాలంటే తప్పకుండా మనం కదలాలే. ఏడు క్వింటాళ్ళు అనే తప్పుడు విధానాన్ని మార్చుకొని పదమూడు క్వింటాళ్ళు ఖచ్చితంగా.